మీరు ఎమ్మెల్యే గారి తాలూకా, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని జాగ్రత్త, చెడ్డ పేరు తీసుకురాకండి. పోలీస్ అధికారులు, ఆర్టీ ఆర్టీఓ అధికారులు ఆపి మీ నెంబర్ ప్లేట్ ఏదంటే మా పిఠాపురం తాలూకా అని చెప్పకండి, కొడతారు నన్ను, నన్ను తిడతారు. అలాగే వన్ వేలో వెళ్ళిపోతా ఏంటి ఇదంటే పిఠాపురం తాలూకా ఎమ్మెల్యే మాకు అలా కాదు. మనం మనం పాటించకపోతే ఎట్లా? అందరూ చట్టం చట్టాలు పాటించాలని చెప్పే స్థితిలో ఉండి మనం కూడా చట్టాలను పాటించాలి.
ఇటు పెట్టండి బండి. ఎవరో పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా నువ్వా నువ్వా? మీ ఇద్దరులో ఎవరు? బండి ఎవరిదే? మాదంటే నీదే, నీ పేరు మీద ఉందా?
మా బావ మా మామయ్య పేరు మీద నిమ్మలగడ్డ.
బండి నెంబర్ చెప్పు. అక్కడ చూసి, అక్కడి నుంచి చూసి బండి నెంబర్ పెట్టింది కరెక్ట్గా ఉందా? మీకు ఎవరైనా గైడ్ చేశారా? మీ అంతటి మీరే పెట్టారా ఆ నెంబరు? ఎవరు పెట్టారు? నువ్వే పెట్టుకున్నారా? మీరే పెట్టుకున్నారా? చూసుకోవాలి కదా. ఆ నెంబర్ పెట్టుకుని ఇంకెక్కడ ప్లేస్ ఉంది కదా, బండి మీద చాలా ప్లేస్ ఉంది. అని వేయించుకుంటే మాకు మాకు అవసరం అనవసరం. మీరు నెంబర్ ప్లేట్ పర్ఫెక్ట్గా ఆ నెంబర్ మెయింటైన్ చేయాల్సిందే. మీకు ఏదైనా అభిమానం ఉందంటే ఖచ్చితంగా అది మీరు వేయించుకోండి. ఎక్కడ వేయించుకున్నా మాకు ఇబ్బంది ఏం లేదు. నెంబర్ ప్లేట్ని నెంబర్ ప్లేట్ లాగా డిస్ప్లే చేయాలి, ఓకేనా? మీరు ఈ టైప్ ఆఫ్ ప్లేట్ వాడడం వల్ల ఏదైనా ఫ్యూచర్లో మీ థెఫ్ట్ అయిందనుకో, మీ బండిని ఎలా ట్రేస్ చేస్తాం? సీసీ కెమెరాలో ఓన్లీ అది ఒకటే పడుతుంది. ఇది పాస్ అయ్యడని ఎలా తెలుస్తుంది మాకు? తెలియదు కదా. మళ్ళీ రిపీట్ చేయకూడదు.